srikalahasti లోని తొట్టెంబేడు మండలం కాసరం గ్రామంలో దెయ్యం కనిపిస్తుందని ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. గ్రామంలోని తెలుగుగంగ కాలువ బ్రిడ్జి వద్ద రాత్రి వేళ 2 నెలలుగా దెయ్యం కుక్కపిల్ల వివిధ రూపాల్లో కనిపిస్తుందని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అటుగా వెళ్లే వారిపై దాడులు చేస్తుందని వాపోయారు. ఇటీవల ఇద్దరు వ్యక్తులపై దెయ్యం కుక్క రూపంలో దాడి చేసిందని ప్రాణాలతో బయటపడ్డామన్నారు. దీంతో గ్రామస్తులు మంత్రగాళ్లను ఆశ్రయించి ఇక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోవాలని కూడా ప్రయత్నాలు చేస్తున్నారు.
కాలం మీద వచ్చేసి సాయంత్రం 6:30 అయితే చాలు దెయ్యం మాత, ఒక దెయ్యం మాత వచ్చేసి ఒక జంతువు మాత ఏదన్నా కుక్కలాగో పిల్లిలాగో జంతువులాగో తోడులాగో మనిషిలాగో 6:30 అయితే చాలు నైట్ వచ్చేసి మనుషులను భయపడుతుంది. ఒకరు కానుంటే మనిషి పైన పడిపోతుంది. ఇంకా ఇద్దరు ముగ్గురు ఉంటే అది వెళ్తుంది. అదిలిస్తే మనిషి అయితే అసలు ఏదో చేసేసి వెళ్తుంది. ఇంకా చాలా మంది భయపడతారు. కాలం మీద కైల్లోకి వచ్చేదానికే చాలా మంది భయపడుతున్నారు. ఇప్పుడు రావాలంటేనే మధ్యాహ్నం పూటలు అంటే ఆ ఆడవాళ్ళు అయితే అసలు భయపడుతున్నారు, రాలేకపోతున్నారు. ఏదో ఒకటి తీసుకోవాలనుకుంటున్నాను చర్య ఊళ్ళో పెద్దలు ఇంకా నాయకులు.
మా ఊర్లో గత ఒక 30 రోజుల నుంచి భయాందోళన కలిగించే ఒక జీవి తిరుగుతూ ఉంది. అది జీవి అనేది అర్థం కావడం లేదు, దయ్యం అనేది అర్థం కావడం లేదు. ఇక్కడ వచ్చే రైతుల్ని భలే ఇబ్బంది పెడతా ఉంది. పొద్దున్నే రావాలన్నా సాయంత్రం ఇక్కడ ఉండాలన్నా కూడా చాలా భయంగా ఉంది. కనబడిన వాళ్ళు ఏంటంటే అదొక జంతువులాగా చెప్తున్నారు. కానీ అక్కడికి వాళ్ళు చెప్పిన ప్లేస్లో వెళ్ళి చూస్తే అక్కడ ఎలాంటి జంతువు అనేది కనబడడం లేదు.
ఎంతమంది దాకా దాడి చేశారు?